సార్, మనం ఈ బెట్టింగ్ యాప్స్పై నిషేధం ఉందని మనందరికీ తెలుసు. అయినా కూడా తెలుగుకు సంబంధించి చాలామంది ఇన్ఫ్లుయెన్సర్లు కానివ్వండి, యూట్యూబర్లు కానివ్వండి, దాన్ని ప్రమోట్ చేస్తున్నారు. ఏంటి అంటే నిషేధం ఉన్నా కూడా వాళ్ళు మెయిన్గా ఎట్లా వాళ్ళు ప్రచారం చేయగలుగుతున్నారు?
ఇది ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాలు రెండింటిలోనూ ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి ఇల్లీగల్ అండి. అవి కంప్లీట్లీ బ్యాన్ అయి ఉన్నాయి.
ఓకే.
బట్ అయినా కూడా ఇవి ఎలా వస్తున్నాయంటే, ముఖ్యంగా మనం చూసుకుంటే మనం మధ్యతరగతి వారు కానీ చాలామంది మనకున్న ప్రజలు అండ్ ముఖ్యంగా మిడిల్ క్లాస్ యూత్ కానీ స్టూడెంట్స్ వీళ్ళందరూ ఎక్కువ ఆండ్రాయిడ్ ఫోన్స్ వాడడం జరుగుతుంది.
ఓకే.
సో ఆండ్రాయిడ్ ఫోన్స్లో ఏంటంటే ప్లే స్టోర్లో ఏవైతే లీగల్ యాప్స్ ఉన్నాయో అవి పెడతారు. అట్ the same time కొన్ని వేరే యాప్స్ ఉంటాయి. లైక్ ఇప్పుడు జీపీఎస్ అనేది కేవలం గూగుల్ మ్యాప్స్ కాకుండా ఇతరత్ర రకరకాల జీపీఎస్ యాప్స్ కూడా మీకు ప్లే స్టోర్లో ఉంటాయి.
అవును. అవును.
సో అలాంటి వేరే జీపీఎస్ యాప్స్ని మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ జీపీఎస్ యాప్స్ లేదా ఇతరత్ర యాప్స్ని మీరు డౌన్లోడ్ చేసుకున్నప్పుడు అందులో థర్డ్ పార్టీ ఇల్లీగల్ ఈ గేమింగ్ యాప్స్ పాపప్స్ కూడా అడ్వర్టైజ్మెంట్స్ కూడా వస్తుంటాయి.
ఓకే.
సో దాని పరంగా వీళ్ళు ఒక యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే ప్లే స్టోర్లో దాంట్లో ఇల్లీగల్ యాప్స్ కూడా అడ్వర్టైజ్మెంట్స్ రావడం స్టార్ట్ అయ్యి, సో దానికి వీళ్ళు ఇది క్లిక్ చేసి ఆ యాప్లో వీళ్ళు ఆ యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకొని దాని తర్వాత ఆ గేమ్స్ అవన్నీ ఆడటం స్టార్ట్ చేస్తారు. ఆ విధంగా వాటికి ఎడిక్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సో వీటిని నిరోధించడానికి కానీ నిర్వహించడానికి కానీ మన దగ్గర సరైన సిస్టమ్ లేదు.
ఓకే.
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ thing ఏంటంటే శ్రవణ్ గారు, మీకు ఒకటి చెప్పాలి. ఇప్పుడు Ministry of IT and Broadcasting, Ministry of Information Technology and Broadcasting క్లియర్గా 2024 మార్చిలో క్లియర్ గైడ్లైన్స్ ఇచ్చింది. ఏమని ఇచ్చిందంటే ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ ఈ సెలబ్రిటీస్ కానీ మీరందరూ ఇంటర్మీడియరీస్, అంటే ఒక అసలైన కంపెనీ ఒకటి ఉంటుంది, గేమింగ్ యాప్ కంపెనీ, వాళ్ళు ఈ పలానా వ్యక్తుల్ని ఎండోర్స్మెంట్ కోసం ఉపయోగించుకుంటున్నారు.
ఓకే. అవును.
ఈ ఎండోర్స్మెంట్ ఎవరైతే చేస్తున్నారో ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ లేకపోతే ఈ సెలబ్రిటీస్ కానీ వీళ్ళని ఇంటర్మీడియరీస్ అంటాం.
Okay.
So consumer protection act 2019 ప్రకారం కానీ లేకపోతే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ 2000 ప్రకారం కానీ వీళ్ళందరినీ ఇంటర్మీడియరీస్ కింద పరిగణించబడతారు.
ఓకే.
సో ఈ ఇంటర్మీడియరీస్ వాళ్ళ నైతిక బాధ్యత ఏంటంటే Ministry of IT and Broadcasting క్లియర్గా గైడ్లైన్స్ ఇచ్చింది. ఈ ఇంటర్మీడియరీస్ ఒక నైతిక బాధ్యత ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏమైనా ఎండోర్స్మెంట్స్ వచ్చినప్పుడు ఆ ఎండోర్స్మెంట్స్ వాటికి మినిమం స్క్రూటినీ చేసుకోవాలి, ఆ డాక్యుమెంట్స్ అగ్రిమెంట్స్ క్లియర్గా చూసుకోవాలి. అసలు ఇవి లీగల్ ఎంటిటీసా కాదా, ఇవి లీగల్ కంపెనీసా కావా, అసలు ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి ఏంటి, వాటి మీద మినిమం ఒక అవగాహన ఒక advocate ద్వారా మీ యొక్క లీగల్ టీమ్తో అన్ని చెక్ చేయించుకొని అలాంటి ఒక లీగల్ ప్రోడక్ట్స్ని మాత్రం మీరు ఎండోర్స్ చేయగలగాలి.
Okay.
అండ్ ముఖ్యంగా ఈ social media influencers and celebrities వీళ్ళు ఏవైతే బ్రాండ్స్ని ఎండోర్స్ చేయబోతున్నారో అవన్నీ వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్లో అంటే ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ ఎందులో అయినా సరే వాటిలో క్లియర్గా మెన్షన్ చేయాలి.
Okay. Okay. ఓకే.
వీళ్ళు ఏ బ్రాండ్స్ని ఎండోర్స్ చేస్తున్నారు, ఈ బ్రాండ్స్ వరకు మేము ఎండోర్స్ చేస్తున్నాం, మిగతా వాటికి మనకు సంబంధం లేదని చెప్పి మీరు క్లియర్గా మెన్షన్ చేయాలి. ఇవన్నీ గైడ్లైన్స్ క్లియర్గా ఉన్నాయి.
ఓకే.
కానీ ఎవరు పాటిస్తున్నారు, ఏ సెలబ్రిటీస్ పాటిస్తున్నారు, ఏ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ పాటిస్తున్నారు?
అవును.
వాళ్ళు పాటించకపోతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే వ్యవస్థ ఎక్కడుంది మన దగ్గర?
ఓకే.
సో వీటి మీద మనం దృష్టి సారించాలి first and foremost thing.
అవును.
So అదొకటి. అండ్ ముఖ్యంగా ఇప్పుడు ఈ కేసులో మనం చూసుకుంటే శ్రవణ్ గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ sajjanar గారికి మనం అప్రిషియేట్ చేయాలి. అండ్ చాలా మంచి ఇనిషియేటివ్ తీసుకొని ఇలాంటి వాటి మీద ఇవాళ రోజు ఒక ఉక్కుపాదం మోపగలిగే పరిస్థితి తీసుకొచ్చారు. అండ్ ఇంకో ముఖ్యంగా మన సోషల్ మీడియా, మన తెలుగు స్టేట్స్ ఉన్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ వీలైతే ముఖ్యంగా వీళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వీళ్ళు ఏదో నడుమంత్రపు సిరిలాగా ఇప్పుడు ఏదో వీళ్ళకి ఈ కొద్దిగా ఫాలోవర్స్ వీళ్ళందరూ పెరిగిపోయేసరికి, ఒక్కొక్కరికి లక్షల మంది ఫాలోవర్స్ పెరిగిపోయేసరికి వీళ్ళు అసలు ఒక క్లియర్గా ఒక పరిపక్వత లేకుండా, ఒక అసలు వచ్చే ఎండోర్స్మెంట్స్ ప్రోడక్ట్స్ అవి మంచివా లీగలా ఇల్లీగలా అవి ఏం తెలియకుండా ఇష్టం వచ్చినట్టుగా వాటిని ఎండోర్స్ చేయడం స్టార్ట్ చేశారు, డబ్బులు వస్తున్నాయి కాబట్టి.
అవును. అవును. ఓకే.
సో దానివల్ల చాలా ఇష్యూస్ రిపర్కషన్స్ కింద చాలా ఇష్యూస్ అవుతాయి. వాళ్ళు లీగల్గా వాళ్ళు ప్రాసిక్యూట్ అండ్ వాళ్ళ మీద ఈ నేరాలు మోపబడటమే కాకుండా అట్ the same time దేశ సమగ్రతకు కూడా ఇది ఒక డేంజరస్ పరిమాణం ఇది.
అవును.
ఎందుకంటే ఇవి ముఖ్యంగా నేను చెప్పే ఈ యొక్క ఏదైతే బెట్టింగ్ యాప్స్ ఉన్నాయో ఇవన్నీ చైనా నుంచి అసలైన బేసిక్ సోర్స్ కోడ్ ఎక్కడైతే ఉంటుందో అవి చైనాలోనో హాంకాంగ్లోనో లేకపోతే మలేషియా ఇట్లా రకరకాల వేరే కంట్రీస్లో వాళ్ళు అక్కడ ఒక పెద్ద మాఫియా సిండికేట్ లాగా వాళ్ళు అక్కడి నుంచి నడిపిస్తున్నారు.
ఓకే.
సో వాళ్ళు ఏం చేస్తారు అక్కడ, వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ ఒక లోకల్లో ఇప్పుడు పలానా ఏపీలోనూ తెలంగాణలోనూ ఇలా ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ చేయాలనుకుంటే ఒక చిన్న కంపెనీ ఆన్ పేపర్ కంపెనీ లాగా ఒకటి సృష్టించి ఒకే ఒక నామకే వాస్తే ఒక ఇండియన్ని పెడతారు అక్కడ డైరెక్టర్ కింద.
ఓకే.
వాడే ఏజెంట్ కింద దాని ఆ కంపెనీకి నటిస్తూ వాడు వచ్చి వీళ్ళని అప్రోచ్ అయ్యి వీళ్ళని ఇలా పలానా ఎండోర్స్మెంట్ ఉంది, మా ప్రోడక్ట్ ఉంది, మీరు ఎండోర్స్ చేయాలి అది ఇది అంటే వీళ్ళేమో వెనక ముందు ఆలోచించుకుంటాం. Minimum common sense, when you're huge celebrity, legal team ఉంటారు మీకు, లేకపోతే ఎవరైనా లాయర్స్ ఉన్నారు, మాలాంటి అడ్వకేట్స్ ఉన్నారు, మీరు మా దగ్గరికి వచ్చి ఆ డాక్యుమెంట్స్ అన్నీ మాకు చూపిస్తే అసలు ఇది ఇల్లీగలా లీగలా మేము చెప్తాం కదా.
అవును. అవును.
సో అలాంటి మినిమం బేసిక్ స్క్రూటినీ లేకుండా వీళ్ళు ఎవడొస్తే వాళ్ళని డబ్బులు ఇస్తున్నారు కదా అని చెప్పి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎండోర్స్ చేస్తున్నారు అలాంటి చైనీస్ కంపెనీస్కి అండ్ హాంకాంగ్లో ఉన్న ఇట్లాంటి ఫ్రాడ్ కంపెనీస్కి.
అవును.
ఇవన్నీ పేపర్ కంపెనీస్ అంటాం వీటిని. ఇవన్నీ ఏంటంటే కేవలం సూట్ కేస్ కంపెనీలు అంటాం మన భాషలో. ఇవేంటంటే కేవలం ఆన్ పేపర్ ఉంటుంది. ఇవన్నీ ఇల్లీగల్ యాప్స్. ఇవి వాళ్ళ చైనాలోనూ హాంకాంగ్ వాళ్ళు దొరకరు, ఇక్కడ ఉండరు వాళ్ళు. అసలైన ఆ అధినేత ఎవడైతే ఉంటాడో వాడిని పట్టుకుందామంటే వాడు ఇక్కడ దొరకడు. వాడు ఎక్కడ చైనాలోనో హాంకాంగ్లో ఎక్కడ కూర్చుంటారు వాళ్ళు, ఆ దేశస్తులు వాళ్ళు.
అవును.
సో వీటి వల్ల ఇంకోటి ఏంటంటే ఇలాంటివన్నీ ఇలాంటి యాప్స్ని మనం ఎంకరేజ్ చేయడం వల్ల ఈ సెలబ్రిటీస్ ఎంతోమంది మధ్యతరగతి కుటుంబీకులు ఇవాళ రోజు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వచ్చారు. ఆ బెట్టింగ్స్లో ఓడిపోయి వాటిలో ఆ బెట్టింగ్కి అలవాటు పడిపోయి ఆ ఎడిక్ట్ అయిపోయి వాటిలో డబ్బులు పెడతానికి మళ్ళీ లోన్ యాప్స్ని అప్రోచ్ అవుతున్నారు.
ఓకే.
అవి కూడా మళ్ళీ సేమ్ ఇదే Hong Kong, China, Malaysia same అలాంటి యాప్స్, అవి కూడా ఇల్లీగల్ యాప్సే.
అవును.
ఆర్బీఐ గైడ్ లైన్స్ ఉన్నాయి క్లియర్గా, ఏ లోన్ యాప్స్లో మీరు డబ్బులు తీసుకోవచ్చు, ఏ లోన్ యాప్స్ ఆర్బీఐ అప్రూవ్డ్ అని చెప్పి క్లియర్గా ఆర్బీఐ వెబ్సైట్లోకి వెళ్తే మీకు క్లియర్గా లిస్ట్ ఉంటుంది. కానీ అవి కాకుండా సేమ్ అందులో కూడా ఈ ఇల్లీగల్ లోన్ యాప్స్ కూడా చాలా ఎక్కువ అయిపోయినాయి.
అవును.
మళ్ళీ అందులోంచి వీళ్ళు డబ్బులు తీసుకుంటారు.
అవును.
ఒక విధంగా ఎవడైతే బెట్టింగ్ యాప్ ఇస్తాడో ఆ బెట్టింగ్ యాప్ వాడి కంపెనీ ఉంటుంది, మళ్ళీ లోన్ యాప్ కూడా వాడే అందులో మళ్ళీ అది సజెస్ట్ చేస్తాడు. వాడి యాప్లోనే మళ్ళీ ఇది కూడా అడ్వర్టైజ్మెంట్ వస్తూ ఉంటుంది. వీడు వాడి యాప్లోనే మళ్ళీ ఇంకో లోన్ యాప్లో తీసుకొని ఆడి దగ్గర డబ్బులు తీస్తే మరి ఆడి బెట్టింగ్లోనే పెడుతూ ఉంటాడు వాడు.
అవును.
లాస్ట్కి ఇది కట్టలేక ఆ లోన్ యాప్స్ ఏజెంట్స్ వీళ్ళని బెదిరించి ఆ లోన్ యాప్ మీరు డౌన్లోడ్ చేసుకుంటే మీ కాంటాక్ట్స్, మీ ఫొటోస్, మీ గ్యాలరీ అన్నిటికీ యాక్సెస్ ఉంటుంది అది.
ఫోటోస్. అవును.
సో అవన్నీ వీళ్ళు యాక్సెప్ట్ చేసిన తర్వాత ఆ లోన్ యాప్ డౌన్లోడ్ చేసి డబ్బులు తీసుకుంటారు. రేపు రోజు వీళ్ళు ఇది కట్టకపోతే టైంకి ఆ లోన్ యాప్ ఏజెంట్స్ వాళ్ళు కాల్ సెంటర్ ఉంటుంది, అది ఎక్కడో అక్కడ మారుమూల గురుగ్రామ్లోనో ఎక్కడ నోయిడాలోనో అక్కడ చిన్న కాల్ సెంటర్స్ పెట్టి నడిపిస్తూ ఉంటారు వాళ్ళు.
అవును. అవును. అవును.
వాళ్ళు ఫోన్లు చేసి బెదిరిస్తూ ఉంటారు, నీ ఫొటోస్ ఉన్నాయి అవి మార్ఫ్ చేసి సోషల్ మీడియాలో పెడతాం, మీ చుట్టాలందరికీ ఫోన్లు చేస్తాం, నీ కాంటాక్ట్స్ అన్ని మా దగ్గర ఉన్నాయి, నువ్వు డబ్బులు కట్టలే అని చెప్పి నేను అందరి ముందు నగ్నంగా నుంచోబెడతాం, ఇలా రకరకాల నీ ఫ్యామిలీ ఫొటోస్ని మేము బహిరంగం చేస్తాము, మార్ఫ్ చేసి ఇలా బెదిరిస్తూ ఉంటారు.
అవును.
ఆ బాధలు వేధింపులు తట్టుకోలేక ఇవాళ రోజు ఈ తెలుగు రాష్ట్రాలు రెండు చోట్ల యువత అనే వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
అవును. అంటే ముఖ్యంగా మన రెండు తెలుగు స్టేట్స్లో చూసుకుంటే ఈ గేమింగ్ యాప్స్పై నిషేధం ఉన్నట్టు అందరికీ తెలుసు. ముఖ్యంగా సెలబ్రిటీలు కూడా అంతో ఇంతో తెలిసి ఉంటుంది దాని గురించి. అయినప్పటికీ కూడా వాళ్ళు సోషల్ మీడియా వేదికగా తమ తమ అకౌంట్లలో ఈ యాప్స్ గురించి ప్రమోషన్ చేయడం అనేది ఎట్లా చూడొచ్చు అంటారు? అంటే వాళ్ళకు చట్టం పైన అవగాహన లేకపోవడమా, లేదంటే చేసినా ఏం కాదు అనేటువంటి ఏదైనా భావన ఉండొచ్చు అంటారు?
ఎగ్జాక్ట్లీ, మంచి క్వశ్చన్ అడిగారు. ఇప్పుడు నేను చెప్పేది అదే. ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు రెండింటిలోనూ అది బ్యాన్ అయినప్పుడు బెట్టింగ్ యాప్స్ అనేవి అసలు ఇల్లీగల్ కాదు ఇక్కడ.
అవును.
అలాంటప్పుడు ఈ బేసిక్ ఇన్ఫర్మేషన్ తెలియకుండా ఎలా ఉంటుంది వీళ్ళకి? Ignorance of law is not an excuse. నాకు లా తెలియదు అంటాం అనేది ఎక్స్క్యూజ్ కాదు, అది నీ తప్పది.
ఓకే.
ఖచ్చితంగా నీ మీద కేసులు పెడతాము, నిన్ను ప్రాసిక్యూట్ చేయాల్సిందే. నాకు లా తెలియదు అంటామేంటి? నువ్వు ఒక పెద్ద సెలబ్రిటీవి, నీకు ఆ మాత్రం ఒక lawyer ని పట్టుకొని క్లియర్గా ఏది లీగల్ ఏది ఇల్లీగల్ చేసుకునేంత ఇది కూడా లేదా నీకు? అవునా కదా?
ఓకే.
అది కామన్ సెన్స్ అది ఎవరికైనా.
అవును.
మామూలు పౌరులు ఇవాళ రేపు ఏమైనా చిన్నదేమైనా కొనుక్కోవాలన్నా ఏదైనా అందరూ ఎక్స్పర్ట్ రివ్యూస్ని లేకపోతే లీగల్గా సలహాలు తీసుకుంటారు.
అవును.
నువ్వు అంత పెద్ద సెలబ్రిటీ, నువ్వు లీగల్ రివ్యూస్ లీగల్ సజెషన్స్ తీసుకోకుండా ఇవన్నిట్లో ఎంటర్ అవుతావా?
అవును.
ఇలాంటివన్నీ నీకు అన్నీ తెలిసే నువ్వు చేసావు ఒక విధంగా. అయినా తెలియకపోవడం అనేది, లా తెలియకపోవడం అనేది ఎక్స్క్యూజ్ కాదు.
ఓకే.
సో ఖచ్చితంగా you will be prosecuted for that. And for that ముఖ్యంగా ఏంటంటే నేను చెప్పినట్టు Ministry of IT and Broadcasting already clear guidelines ఇచ్చింది.
okay.
వీటిని ఉల్లంఘిస్తే ఇలాంటి సెలబ్రిటీస్, ఈ ఇంటర్మీడియరీస్ అంటాం వీళ్ళని, ఇంటర్మీడియరీస్ లాంటి ఈ సెలబ్రిటీస్ ఎవరైతే ఈ గేమింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారో వీళ్ళు ఈ గైడ్లైన్స్ని ఫాలో కాకుండా ఉల్లంఘిస్తే వాళ్ళ మీద section 79 of IT Act 2000 attract అవుతుంది.
అవును.
దాంట్లో section 3 of sub clause B అంటే ఏంటంటే ఈ సెలబ్రిటీస్ ఎవరైతే ఈ section 3 of sub clause B ప్రకారం ఇలా ప్రమోట్ చేసి ఇల్లీగల్ యాప్స్ని ప్రమోట్ చేసి దానివల్ల జనాల్ని బోల్తా కొట్టిస్తున్నారో సో వాళ్ళ మీద ఖచ్చితంగా ఒక ప్రొహిబిషన్ ఉంటుంది, ఒక ఫైన్ పడుతుంది.
ఓకే.
10 నుంచి 50 lakhs వరకు ఫైన్ పడుతుంది. ముఖ్యంగా కంటిన్యూస్గా ఇల్లీగల్ అయిన విషయాన్ని ఒక్కసారి ఎండోర్స్ కాకుండా చాలాసార్లు మళ్ళీ మళ్ళీ వీళ్ళు ప్రమోట్ చేస్తే సబ్సిక్వెంట్గా, సో దాని పరంగా కూడా 50 లక్షల వరకు కూడా ఫైన్ పడే ఛాన్సెస్ ఉంటాయి.
Okay.
అది కాకుండా ఒక సంవత్సరం టు 3 ఏళ్ళు వీళ్ళని అసలు ఎటువంటి ఈ యాడే కాదు, అసలు ఏ యాడ్ చేయకుండా ఉండడానికి మొత్తానికే ఎండోర్స్మెంట్స్ నుంచి బ్యాన్ చేస్తారు.
ఓకే.
అది కన్జ్యూమర్స్ ప్రొటెక్షన్ యాక్ట్లో కూడా ఉంది. అది ఒక 1 year to 3 years వరకు వాళ్ళు మొత్తానికి బ్యాన్ చేస్తారు. అసలు వీళ్ళు ఎటువంటి ఈ యాడే కదా, లాస్ట్కి ఒక సబ్ యాడ్ అయినా మామూలు యాడ్స్ కూడా చేయడానికి ఉండదు వీళ్ళు. ఇంకా అలా బ్యాన్ కూడా వీళ్ళ మీద వేసే శిక్ష ఉంది.
ఓకే.
అట్ the same time ఇంక ఇంప్రిజన్మెంట్, అది ఎట్లాగో డెఫినెట్లీ ఒక 6 months to ఒక 1 year లోపల వీళ్ళకి శిక్షలు కూడా పడతాయి, ఇవన్నీ కూడా ఉల్లంఘిస్తాయి వీళ్ళు.
ఓకే.
సో అదొకటి ఉంటుంది. అట్ the same time ఇది మనకి ఇది కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారం section 2 of sub clause 28 అది కూడా ఉంది. సో దాంట్లో కూడా the same similar thing, 10 లక్షల నుంచి 50 లక్షలు వీళ్ళకి ఫైన్ వేస్తారు, ఇవన్నీ కూడా ఉంటాయి.
Okay.
సో ఇక్కడ కన్జ్యూమర్స్ ప్రొటెక్షన్ యాక్ట్ అమల్లో వస్తుంది వీళ్ళ మీద, IT act section 79 వస్తుంది. అట్ the same time ఇవాళ రోజు శ్రవణ్ గారు, మనం ఇవాళ రోజు చూసుకుంటే ఇప్పుడు వీళ్ళ మీద క్రిమినల్ ఛార్జెస్ కూడా వస్తున్నాయి.
అవును.
క్రిమినల్ ఛార్జెస్ ఇప్పుడు ఏమేమి పెట్టారు వీళ్ళ మీద ఇవాళ రోజు ఈ సో కాల్డ్ సెలబ్రిటీస్ మీద? ఇది Telangana gaming act, so section 3, 3A and 4 పెట్టారు వీళ్ళ మీద.
Gaming,
దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు లేటెస్ట్గా ఒకప్పుడు 420 అని పెట్టేటోళ్ళు మన ఐపీసీ ఉన్నప్పుడు, ఇప్పుడు 318 అయింది.
cheating, okay,
so BNS 318 పెట్టారు చీటింగ్. ఎందుకంటే చీటింగే కదా, వీళ్ళని నమ్ముకున్న ఫాలోవర్స్ని వీళ్ళు ఇల్లీగల్ యాప్స్కి ఇది చేసి బొల్తా కొట్టించి వాళ్ళతో ఈ యాప్స్ డౌన్లోడ్ చేయించి వాళ్ళ డబ్బులంతా హరింపజేసి లాస్ట్కి వాళ్ళని ఆత్మహత్యలు చేసుకునే విధంగా చేస్తున్నారు.
promoted,
సో ఇది ఖచ్చితంగా చీటింగ్ అయ్యేది.
అవును, okay
సో cheating attract అవుతుంది. సో క్రిమినల్ పరంగా 318 ఆఫ్ సబ్ క్లాస్ 2 కూడా అట్రాక్ట్ అవుతుంది ఇక్కడ. అట్ the same time ఇంకా IT act 66D, అది కూడా సిమిలర్లీ ఐటీలో కూడా చీటింగ్ని డిఫైన్ చేయబడింది 66Dలో. సో ఆ IT act 66D కూడా ఇక్కడ అమల్లోకి వస్తుంది. అండ్ నేను చెప్పినట్టు IT act 79 వస్తుంది, సెక్షన్ 79, మళ్ళీ కన్జ్యూమర్స్ ప్రొటెక్షన్ యాక్ట్ వస్తుంది. ఇన్ని సెక్షన్స్ వేయచ్చు వీళ్ళ మీద, ఇంత పెద్ద హెవీగా వీళ్ళని ప్రాసిక్యూట్ చేయొచ్చు.
okay
మరి ఇంత పెనాల్టీస్ ఉన్నప్పుడు, ఇన్ని శిక్షలు ఉన్నప్పుడు ఇందులో మళ్ళీ ఒక్కొక్కరికి 3 ఏళ్ల వరకు జైలు శిక్ష కూడా పడే ఛాన్సెస్ ఉంటుంది ఈ prove అయితే, అది based on the severity.
okay okay
So plus ఇది చీటింగ్ అయితే 7 ఏళ్ల శిక్ష వరకు కూడా పడుతుంది.
okay,
మరి ఇన్ని sections, criminal sections, IT act sections, consumer protection act sections ఇన్ని పడుతున్నప్పుడు వీళ్ళు ఎంత జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకి తెలీదు, మాకు తెలియక చేస్తామని అంటే నువ్వు తప్పులన్నీ చేసేసి ఇప్పుడు లాస్ట్లో ఒక చిన్న వీడియో బయటలో వదిలి నాకు తెలియక చేసామండి ఇప్పటి నుంచి మీరు చేయకండి అంటే వదిలిపోదా? మీ వల్ల ప్రాణాలు పోయిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
అవును,
So ignorance of law is not as excuse and definitely you have to be prosecuted for that, దానిలో డౌటే లేదు అందులో.
ఓకే,
అండ్ ఈ సెంట్రల్ లాస్ అన్ని క్లియర్గా డిఫైన్ చేస్తున్నాయి, అయినా కూడా ఈ వీటిని కరెక్ట్గా అమలుపరిచే వ్యవస్థ లేదు. అంటే పోలీస్ వారు కానీ మన సైబర్ క్రైమ్ బ్యూరో కానీ ఎక్కడో ఇవన్నిటిని ఇలాంటి సెలబ్రిటీస్ ఇలాంటి తప్పులు చేస్తున్నప్పుడు వాళ్ళ మీద ఒక రెగ్యులేటరీ యాక్ట్ కానీ ఒక వచ్చిన గైడ్ లైన్స్ని కరెక్ట్గా అమలు జరిపే ఒక వ్యవస్థ మాత్రం సరిగ్గా లేదు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆల్రెడీ మనకి లాస్ట్ ఇయరే క్లియర్ గైడ్ లైన్స్ ఇచ్చేసింది మార్చ్ 2024లో.
సరే,
అయినా కూడా మరి ఇదే పెద్ద పెద్ద సెలబ్రిటీస్, చిన్న సెలబ్రిటీస్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళందరూ మరి ఎందుకు ఫెయిల్ అవుతున్నారు? అవన్నీ ఎందుకు వాళ్ళు అవలంబించట్లేదు?
అవును
ఆ గైడ్ లైన్స్ ఎందుకు ఫాలో అవ్వట్లేదు? మరి వాళ్ళు ఫాలో అవునప్పుడు వాళ్ళని ఫాలో చేసే విధంగా వ్యవస్థ కూడా ఉండాలి కదా. మరి స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ అక్కడ కూడా కొద్దిగా ఫెయిల్ అవుతున్నారు.
అవును. అంటే ముఖ్యంగా
సో ఇవి చూసుకోవాలి.